హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ బాగున్నారు కదా. నమ్మదగిన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మన దేవుడు, మన యేసు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్నందుకు మనము ధన్యులము. కలిగి లేని వారందరికీ కూడా యేసే నిజమైన దేవుడు అని చెప్పి ఒక మాట చెప్పి వారు కూడా మరి ఆ యొక్క నరకం నుంచి తప్పించబడి మోక్షంలోనికి వెళ్ళేటట్టుగా మనం ప్రయాసపడాలని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రియులారా, రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం విని ఆశీర్వదించబడదాం. నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయం 31వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నా దేవా, మేలుకై నన్ను జ్ఞాపకముంచుకొనుము. Nehemiah 13:31. Remember me O God for good. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి మాట ఇక్కడ మనకు తెలియపరచబడతా ఉంది. ఇది ఏమిటంటే, దేవుడు మనలను ప్రోత్సహించడానికి తన భక్తుని యొక్క ప్రార్థనను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం అంతా కూడా మనం చూస్తే ఈ 13 అధ్యాయాలు కూడా చక్కటి ప్రార్థనలు మనకి కనబడుతూ ఉంటాయండి. నెహెమ్యా భక్తుని యొక్క భారం మనకి కనబడుతూ ఉంటుంది. దేవుని పని పట్ల, దేవుని పట్ల ఎంత భారభరితమైన హృదయం కలిగి ఉన్నాడో నెహెమ్యా గ్రంథం చూస్తే మనకి అర్థమవుతూ ఉంటుందండి. మరి పడిపోయిన ఆ మందిరపు గోడలన్నిటినీ కూడా నిర్మించడానికి, మందిరాన్ని బాగు చేయాలన్న ఆశ కలిగిన వాడు నెహెమ్యాగా కనబడుతూ ఉన్నాడు. తను చేస్తున్న ఉద్యోగము చేస్తూ నమ్మకంగా ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, రాజు హృదయంలో మంచి స్థానం సంపాదించుకున్నాడు నెహెమ్యా. మనం చూస్తూ ఉంటే అనేక మార్లు మరి ఆ మందిరం యొక్క ఆ క్షేమస్థితిని తెలుసుకుని ఉన్నప్పుడు, అక్కడున్న ప్రజల యొక్క క్షేమస్థితిని తెలుసుకున్నప్పుడు, మరి వారి యొక్క పరిస్థితి బాగలేదు అని సమాచారం ఇతనికి రాగానే హృదయ భారం ఎక్కువైపోయింది. అయ్యో, నేను ఏం చేయాలి, దీని కొరకు ఈ యెరూషలేము మందిరం బాగుపడాలంటే నేనేమి చేయాలి అని చెప్పేసి చాలా వేదన చెందాడు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన మరి ప్రార్థనలు మనకి ఈ అధ్యాయాలలో కనబడుతూ ఉంటాయి. మరి ఈ దినమున ప్రభువు మనకి జ్ఞాపకం చేయించిన ఈ ప్రార్థన ఏమిటంటే 13వ అధ్యాయము 31వ వచనం చివరి మాట, ఈ పుస్తకానికి చివరి మాట, నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకో. మనం గనక ఆలోచన చేస్తే మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని పని పట్ల భారమును, సంపూర్ణమైన నిశ్చయతతో పని కలిగి పనిని చేయటానికి కావలసిన నిశ్చయతను, అంతేకాదు ప్రతి చిన్న విషయంలో కూడా దేవునిపై ఆధారపడే మనస్సును మనము నెహెమ్యా జీవితంలో చూస్తూ ఉంటామండి. మనం చూస్తూ ఉంటే పిల్లలు, మన యొక్క జీవితాలకి గొప్ప ఆదర్శకరమైన మరి పుస్తకంగా ఈ నెహెమ్యా గ్రంథం మనకి కనబడుతూ ఉంటుందండి. చాలా మందిని పురుగొల్పి దేవుని పని జరిగించడంలో, వారందరికీ సహకరించడంలో, అంత మాత్రమే కాదు ప్రతి పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అని మరి తను ప్రార్థన చేసి ఆ పనిని ఎదుర్కోవడంలో అతని యొక్క ప్రతిభ మనకి కనబడుతూ ఉంటది. ఇలాంటి సమయాలలో ప్రియులారా, అటు బయట నుంచి లోపల నుంచి మనకి పోరాటాలు ఉంటాయి. అనగా అపవాది ఎన్నో తంత్రాలను కలుగు చేస్తూ ఉంటది, మనుషులు ఎన్నో కుట్రలు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. మనం మంచి పని చేస్తున్నామంటే అందరూ సంతోషిస్తారా? కాదు కదా. ఎంతో కొంతమంది ఎక్కడో దిక్కున ఉంటారండి. వారు మనలను మరి విమర్శించేవారు, అది కాదు అవసరమైతే హింసించేవారు కూడా కనబడుతూ ఉంటారు. నెహెమ్యా జీవితంలో కూడా మనుషుల ద్వారా అనేకమైన పోరాటాలు వచ్చాయండి. అయితే వాటన్నిటినీ కూడా జయించడానికి ఆయన వాడుకున్న ఆయుధం ఏమిటో తెలుసా? ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన ప్రార్థనలు చేశాడండి. మనం చూస్తూ ఉంటే 1వ అధ్యాయం 4వ వచనంలో, 2వ అధ్యాయం 4వ వచనంలో, 4వ అధ్యాయం 4వ అధ్యాయం 4వ వచనం, 9వ వచనం, అంతెందుకు ఈ 13వ అధ్యాయంలోనే అద్భుతమైన ప్రార్థన చేశాడు. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ సమస్యల నుంచి విడిపించండి, ఈ పని నేను ఎట్లా చేయాలి, నన్ను బలపరచు, నా చేతులను బలపరచు, మరి నన్ను జ్ఞాపకం చేసుకో. ఇదే ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పోరాటాలను జయించడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు నాకు అనుగ్రహించు అని చెప్పేసి మనం నెహెమ్యా గ్రంథం అంతా చదువుతూ ప్రియులారా, ఒక్కొక్క ప్రార్థనని ఒక్కొక్క ప్రార్థన మనం పుస్తకంలో కనుక రాసుకుని ఉంటే మన ప్రార్థనకి ఎంతో సహకరిస్తుంది. మనం ఎలా ప్రార్థన చేయాలో మన నెహెమ్యా గ్రంథంలో చక్కగా మనకి కనబడుతుంది. మనం దేవునిపై ఆధారపడే విధానం మనకి చక్కగా కనబడుతుంది. కాబట్టి ప్రార్థన చేస్తున్న మీరందరూ కూడా ఎలాంటి ప్రార్థనలు మనం ప్రభు సన్నిధిలో చేస్తున్నాం, ఎలాంటి భారంతో చేస్తున్నాము, ఎలాంటి నిశ్చయతతో మనం చేస్తున్నాం అన్న దానిని మనం కలిగి ఉండాలి. అలాంటి జ్ఞానం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నెహెమ్యా చేసిన ప్రార్థన, ప్రభువా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకో. అంత పనంతా పూర్తి చేశాడండి. చివరి నిమిషంలో చివరిగా ఇంకా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాడు. ఇదే నాన్న నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థనలో ప్రభువా మేలు కొరకై నన్ను జ్ఞాపకం చేసుకో. నువ్వు మేలు చేసే దేవుడు, మేలు చేయుచు సంచరించే దేవుడు కనుక నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో. మేలు చేయి నా పట్ల, నా ప్రజల పట్ల మేలు చేయి, నా కుటుంబం పట్ల మేలు చేయి ప్రభువా అని చెప్పి వేడుకున్నప్పుడు ప్రియులారా, తప్పకుండా ఆయన మేలులు చేస్తూ సంచరిస్తాడు నేను ఆ జీవితంలో. మరి అలాంటి కృప చేత మనం అందరము కూడా ఆశీర్వదించబడదాము. ఈ గ్రంథమంతా చదువుకుని చక్కని ప్రార్థనను మనం ఏ రీతిగా ప్రభు సన్నిధిలో మొరపెడితే మేలు పొందుకుంటామో అలాంటి ప్రార్థనలు ప్రభు సన్నిధిలో చేస్తూ ఆశీర్వదించబడదాం. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సహాయం చేసి మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం గ్రంథంలో 22వ అధ్యాయం 17వ వచనము, నీ సంతానము నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం సంతానలేమితో ఉన్న వాళ్ళు, ఇంకా బిడ్డలు కావాలనుకుంటున్న వాళ్ళు, ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకుని ఈ రీతిగా అడిగి పొందుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ప్రభు అంటున్నారు, నేను నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, అలాగే సంతానాన్ని వృద్ధి చేస్తాను, వారిని ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం స్వీకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నమ్మకమైన దేవుడు మన ప్రభువు మనల్ని కనికరిస్తూ ఉన్నవాడు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి నాయన తండ్రి, నీ వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడుతున్నావు తండ్రి. అవును ప్రభా, మేలు కొరకే మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ మేలుల చేత మమ్మల్ని నింపండి నాయన. ప్రతి పనిలోనూ నీపై ఆధారపడే భాగ్యం దయచేయండి ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు. మేము ఏది ఎట్లా చేయాలో మాకు నేర్పించే దేవుడుగా ఉన్నావు, మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నావు. నెహెమ్యా వలె ప్రభా నాయన, నీ పట్ల తండ్రి, నీ పని పట్ల భారం కలిగి వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నిన్ను హత్తుకుని ఉండడానికి సహాయం చేయండి. సంపూర్ణమైన నిశ్చయతతో ప్రభా నీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి. మేలు కొరకే మమ్మలను, మా బిడ్డలను, వింటున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆయన అద్భుతమైన కార్యములు మా బిడ్డల పట్ల జరిగించి నడిపించి మహిమ పొందుకోమని, నీ వాగ్దానాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నవి కనుక ప్రభా, ప్రతి వాగ్దానం మేము స్వతంత్రించుకున్నట్లుగా, మా ప్రతి ప్రవర్తన ఉన్నట్లుగా కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీ స్వాధీనానికి ప్రభా మా బిడ్డలను అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. నాయన వారి హృదయాలలో మీరు ఉండండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
రోగాల నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సంతానలేమి నుంచి విడిపించండి నాయన. అవివాహితులను జ్ఞాపకం చేసుకుని సాటిన సహాయాలు మీరు అనుగ్రహించండి ప్రభా. అద్భుత కార్యాలు చేయండి నాయన. నాయన కృప కలిగిన వాడిగా ప్రభా మా బిడ్డలను దర్శించి దీవించమని ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.